Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు పోలీస్ స్టేషన్ను గ్రామస్తులు ముట్టడించారు. వరికుంటపాడు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన పీరయ్య వ్యక్తికి గుండెపోటు రావడంతో ప్రజల ఆగ్రహావేశాలకు గురయ్యారు. విచారణ పేరుతో పోలీసులు వేధించారని తీవ్ర మనస్తాపంతో పీరయ్య గుండెపోటుకు గురయ్యారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పీరయ్యను వన్ not eight వాహనంలో ఆసుపత్రికి తరలించారు. గత కొద్ది రోజులుగా మైనింగ్ వద్దు అంటూ జంగంరెడ్డిపల్లి మరియు పరిసర గ్రామాల ప్రజలు ఆందోళనలను చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. వరికుంటపాడు మండలంలో మైనింగ్ కార్చిచ్చు దావానలంలా వ్యాపిస్తున్నది.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.